హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Srilatha, welcome to Srilatha agriculture. ఈరోజు పేపర్ పైన ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా కట్ చేయాలి అనేది కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ ఒకటి తీసుకోండి. అట్లనే టేపుతోనే టేపు కొలతలతో చూపిస్తా. ఎందుకంటే చాలామందికి బ్లౌజుతో కష్టమవుతుందట. అంటే బ్లౌజు ఎట్లా మెజర్మెంట్ తీసుకోవాలని తెలుస్తలేదట. అంటే ఇట్లా లాగిన కొద్ది సాగుతూ ఉంటుంది కదా, సాగితే తెలుస్తలేదట. అందుకని నేను టేపుతో కొలుచుకుంటూ నేను పేపర్ పైన మీకు మార్కింగ్ చేసి చూపిస్తా, కట్ చేసి చూపిస్తా. ఇంకా కావాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో ఓన్లీ బ్లౌజుతోనే పేపర్ పైన ఎలా కట్ చేయాలి, ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, ఎట్లా కట్ చేయాలని చూపిస్తా. ఇది కూడా చాలా ఈజీ, ఇది కూడా ఈజీయే. ఏదైనా ఇది కొంచెం మందికి కొన్ని ఈజీగా ఉంటాయి, కొంచెం మందికి కొన్ని కష్టంగా ఉంటాయి కదా. అందుకనే ఇద్దరికి రెండు రకాల యూజ్ అయ్యేటట్టు టేప్ కొలతలతోని బ్లౌజ్ కొలతతోని కూడా చూపిస్తా. ఇప్పుడైతే టేప్ కొలతతో చూపిస్తా అండి, రండి. ఇలా మడతలు లేకుండా ఇలా అనుకోండి. తర్వాత ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఇవి విడివిడిగా ఉన్నాయేమో అటు సైడ్ ఉంచండి. అంటే ఇది క్లాత్ అనుకోండి, కాసేపు క్లాత్ అనుకోండి. ఇలా ఇది ఫోల్డింగ్ ఉన్నదేమో మన సైడ్, అంటే మీ సైడ్ కట్ చేసే వాళ్ళ సైడ్ ఉంచుకోండి. నేను ఎలాగైతే చెప్తున్నానో అలాగే వేసుకోండి. ఇలా పేపర్ వేసుకోండి ఫస్ట్. తర్వాత కరెక్ట్ కొలత ఉన్న బ్లౌజు, ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉన్న బ్లౌజు ఇట్లా తీసుకొని, ఇది నాకు స్టిచ్చింగ్కి కొలతకి ఇచ్చిండ్రండి బ్లౌజు, మెజర్మెంట్స్ కోసం ఇచ్చారు. అదే బ్లౌజు మీకు చూపిస్తున్నా. ఇదేమో స్క్వేర్ షేప్ ఉంది కానీ స్క్వేర్ కూడా కాదు, కొంచెం బాగా రౌండ్ ఉంది. ఇవన్నీ అవసరం లేదండి మీకు, నేను ఎలా కొలుస్తున్నానో అలా కొలవండి అంతే. ఇది ఎక్కువ ఈ క్లాత్ ఈ బ్లౌజు ఇలా అనొద్దు, ఇట్లా అంటే భుజాలు జారిపోతాయి. నెక్ ఇంత పెద్దగా వచ్చింది చూడండి, బ్రాడ్ అంటే ఇక్కడ వెడల్పుగా వచ్చేసి భుజాలు జారిపోతాయి ఇట్లా కరెక్ట్గా. మళ్ళీ అలాగే ఇట్లా కూడా అనొద్దు, ఇట్లా అన్నా కానీ టైట్ అయిపోతుంది. ఇవి కరెక్ట్గా ఎంత ఉందో అంతే ఇలా పెట్టేసేయండి. నేను మీకు పేపర్ పెన్ తీసుకోమని చెప్పినా కదండి, ఇది ఒక పేపరు పెన్ తీసుకొని ఇక్కడ పక్క పెట్టేసుకోండి. ఇది ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను మీకు టేప్ కొలతలతోని. ఇది ఉంది కదండి, ఇక్కడ చంక నుండి ఇక్కడ చంక వరకు, ఈ కుట్టు నుండి ఈ కుట్టు వరకు ఇలా ఇలా కొలుచుకోవాలి. కరెక్ట్ 19 ఉందండి, కరెక్ట్గా 19 ఇంచులు ఉంది. ఇంచులు అంటే కూడా కొంచెం మంది తెలుస్తుందో లేదో చెప్తా చూడండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు 1 ఇంచ్ అండి. 1 దగ్గర పెద్ద లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి 1.5 ఇంచు చిన్న లైన్, కొంచెం మీడియం సైజ్ ఉంది కదా, ఇక్కడ వరకు 2 ఇంచెస్, ఇలా 2.5 3 3.5 ఇలా ఉంటుంది. ఇది కరెక్ట్గా 19 ఇంచెస్ వచ్చిందండి. కరెక్ట్ ఈ 19 ఇంచెస్ ఇక్కడ రాసుకోవాలి మనం. చూడండి 19.
అంటే ఫస్ట్ కొలుచుకొని పక్కకు పెట్టుకుంటే మనకు ఈజీగా పేపర్ పైన కట్ చేసుకోవచ్చు. ఇది ఇలాగే ఉంచుకోవద్దండి, ఇట్లా ఉంచుకుంటే హైట్ తక్కువ ఉంటుంది. చూడండి, కొంచెం కొంచెం లాగాలి ఇట్లా. అంటే ఇది క్లాత్ లైనింగ్ కాటన్ అయినా కానీ ఇదైనా కానీ కొంచెం వాష్ చేసేసరికి కొంచెం సింక్ అవుతుంది కదా, అప్పుడు కరెక్ట్గా మెజర్మెంట్ మనకు కరెక్ట్ రాదు. వేసుకుంటే కరెక్ట్ ఉంటుంది కానీ ఇలా కొలిచేటప్పుడు కరెక్ట్ రాదు. ఇది ఎంత ఉంది హైట్ అంటే కరెక్ట్ 13.5 కనిపిస్తుంది మీకు, 13.5 ఇంచులు ఉంది. 13.5 రాసుకోవాలి ఇక్కడ, 13.5. ఇంకొకటి నెక్ చూపిస్తుంది చూడండి, నెక్ ఎన్ని ఇంచులు ఉంది. కరెక్ట్ ఎక్కువ వదిలిపెట్టకుండా కరెక్ట్గా ఇంతే చూసుకోవాలి. చూసుకుంటే 8 ఇంచెస్ వచ్చిందండి. Correct 8 inches, 8. Okay, ఇంకొకటి అసలు ఏంటంటే షోల్డర్స్, ఈ మన భుజం మీద ఇది తప్పనిసరిగా కొలుచుకోవాలి. భుజము జారిపోకుండా టైట్ కాకుండా కొలుచుకోవాలి. ఇది ఎంత ఉందంటే కరెక్ట్ 11 ఇంచులు ఉందండి. ఇలా మరి దగ్గర కాకుండా మరి దూరం కాకుండా 11 ఇంచులు. అంటే ఇక్కడ నాకు ఐడియా ఉంటుందండి, మీరు రాసుకోండి. ఇక్కడ చెస్ట్ అని రాయాలి, ఇక్కడ హైట్ అని, ఇక్కడ నెక్ అని, ఇది షోల్డర్ అని రాసుకోవాలి. అది అయిపోయింది కదా. ఇది చంక డౌన్. చంక డౌన్ ఎంత, ఇది 5.5 ఇంచులు ఉంది. 5.5 ఉంటే 5.5, 6 ఉంటే 6, 5 ఉంటే 5. అంటే సన్నం ఉన్న వాళ్ళకి లావుగా ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. ఇది 5.5 ఉంది. ఇప్పుడు 5.5 రాసుకోండి. ఇక్కడ ఇది భుజం కుట్టు కూడా చూసుకోండి, వీళ్ళ ఎంత ఉంది అనేది కూడా చూసుకోండి. ఇది ఎంత 2.5 ఉంది భుజం కుట్టు. ఓకే, ఇప్పుడు దీంతో పని లేదండి, ఇది పక్కకు తీసేద్దాం. ఇప్పుడు కరెక్ట్గా దీనిపైన ఉన్నది దీనిపైన నేను దించుతా. ఈ పెన్ అవసరం లేదండి, నేను మార్కర్ తీసుకున్నా, ఎందుకంటే ఇది పేపర్ పైన కరెక్ట్గా కనిపించదు కదా లైన్, అందుకనే మార్కర్తోనైతే మీకు కనిపిస్తుంది అని. మీరు పెన్తోనే వేసుకోవచ్చు, మీకు కనిపించడానికి నేను మార్కర్ యూజ్ చేస్తున్నాను అంతే. ఓకే, సేమ్ ఈ పేపర్ ఏం చేంజ్ చేయలేదు. ఈ ఫోల్డింగ్ ఉన్నది మన సైడు, విడివిడిగా ఉన్నదేమో అటు సైడ్. ఇప్పుడు 13 ఇంచుల కంటే ముందే మనము ఇక్కడ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలండి. అంటే కుట్ల కోసం అని కింద మనం కుట్టు పోంగా అసలుది 13.5 వస్తుంది అన్నట్టు. ఇది ఇట్లా మనం హాఫ్ ఇంచు కుట్టుకు వదిలేసుకోవాలి. వదిలేసుకొని 13.5 ఉంది కదా, ఈ 13.5కి చూడండి కనిపిస్తుందా, 13.5 ఇంచులకి మళ్ళీ ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి, ఒక డాట్ పెట్టుకోవాలి గుర్తు. తర్వాత ఇంకొక హాఫ్ ఇంచు మళ్ళీ ఇక్కడ భుజం పైన కూడా ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి, అంటే ఇది కూడా కుట్టు కోసం అనమాట. ఓకే, ఇది అయిపోయింది ఇంతవరకు. నెక్ చూసుకుందాం ఇప్పుడే. ఇదే లైన్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడే చూసుకుందాం. ఈ అసలు మార్కింగ్ నుంచి అంటే పైన హాఫ్ ఇంచు కాకుండా ఫస్ట్ పెట్టిన మార్కింగ్ నుంచి 8 ఇంచులు కదా నీకు, 8 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోండి. తర్వాత 11 ఇంచులేమో ఇక్కడ షోల్డర్ వచ్చింది. 11 ఇంచుల సగం 5.5 కదా, 5.5 5.5 5.5 ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి. ఓకే, దీనికి దీనికి ఒక లైన్, అంటే మీకు ఇక్కడ మళ్ళీ క్రాస్ పోద్దేమో, ఇక్కడ కూడా చూసుకోండి సేమ్ 11.5 13.5 ఇక్కడ, అంటే ఒక బాక్స్ లాగా గీసుకోవాలన్నమాట. కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇది ఇలా లైన్ గీసుకోవాలి. ఇక్కడ 5.5 వరకు మార్క్ చేసిన కదా, సేమ్ ఇక్కడ కూడా ఇంకొంచెం డౌన్లో 5.5 వరకు మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఓకే, చంక లోతు ఎంత ఉంది ఆమెది అంటే 5.5 ఉంది కదా, చంక డౌన్ 5.5 అసలు ఉంది కదా, పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని 5.5కి 6 ఇంచులు పెట్టుకోవాలి. 6 ఇంచుల దగ్గర ఒక డాట్ చేసుకోవాలి. డాట్ చేసుకొని ఇక్కడ నుండి ఇక్కడ ఈ కింది లైన్ వరకు ఇక్కడ చూసుకుంటే 8 ఇంచులు ఉంది. 8 ఇంచుల నుంచి ఇంకొంచెం ఇలా జరుపుకొని ఈ 8 ఇంచులకు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంటే ఈ లైను మనము ఇప్పుడు స్కేల్తోని కరెక్ట్గా పేపర్ అన్నా ఏదైనా కానీ కొంచెం పైకి బట్టి అందరితో మనం చేసుకుంటే పైకి వేస్తుంది లైన్, ఇక్కడ కిందికి వచ్చేసరికి ఇక్కడ చంక మొత్తము ప్రాబ్లం అవుతుంది. అందుకని అది కరెక్ట్గా రావాలంటే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ లైన్ గీసిన ఇక్కడ లైన్ గీసుకోవాలి. గీసిన తర్వాత ఇక్కడ చెస్ట్ ఎంత ఉంది, 19 ఇంచులు ఉంది. ఇప్పుడు చెస్ట్ దగ్గరకు వచ్చినాం చూడండి, 19 ఇంచులు అంటే ఇట్లా సగం చేసుకోండి. ఫోల్డ్ చేస్తే టేపు ఫోల్డ్ చేస్తే ఇక్కడ 19 ఇంచులకు చేస్తే ఇది ఎంత 9.5 వచ్చేసింది. 9.5 ఇంచులు ఇక్కడ నుండి, అంటే ఇది అందరికీ అర్థం కాదు కదండి, అందుకని ఇలా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా.
ఇక్కడ కరెక్ట్గా మార్క్ చేసుకుందాం. అయిపోయింది కదా. ఇక్కడ నుంచి ఇది అసలు అన్నమాట. ఇక్కడ కూడా 9.5కి మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి కింద చేసుకొని ఇక్కడ మార్కింగ్ కింది మార్కింగ్ ఈ చంక దగ్గర మార్కింగ్కి ఒక లైన్ తీసుకోవాలి. లైన్ తీసుకొని ఇంకొకటి ఇక్కడ ఈ లైన్కున్న ఇది అసలు ఫ్యాబ్రిక్ మనది, ఇది అసలు మెజర్మెంట్ అన్నమాట. కుట్ల కోసం అని ఒక 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక లైన్ గీసుకొని ఇట్లా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. 2 ఇంచులు పెట్టుకోవచ్చు, 1.5 ఇంచు పెట్టుకోవచ్చు. కొంచెం వాళ్ళు కస్టమర్స్ ఎక్కువ క్లాత్ ఉంచమంటే ఎక్కువ పెట్టుకోవాలి, కొంచెం తక్కువ ఏం అవసరం లేదు, లావుగా సన్నగా ఉంటాం అని అనుకుంటే 1.5 కూడా పెట్టుకోవచ్చు. ఇది దీనికి దీనికి అంతా బాక్స్ షేప్లో వచ్చింది. ఇది అసలు అన్నమాట. ఇప్పుడు ఈ చంక దగ్గర సన్నగా ఉన్న వారికి ఏమో 1 ఇంచు సరిపోద్దండి, 1 ఇంచు మార్క్ చేసుకోవాలి ఇక్కడ నుంచి. లావుగా ఉన్న వారికి అయితే 1.5 ఇంచు కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే చంక మంచిగా సెట్ అయింది, కూర్చుంటుంది అన్నమాట. లేకపోతే ఇట్లా లాగినట్టు అయింది వాళ్ళకి, ఇక్కడ ఈ చంక దగ్గర ఈ నెక్ దగ్గర లాగినట్టు అవుతుంది, ఇంత గుంజి పట్టినట్టు ఉంటుంది అంటారు కదా అది. ఇది ఈ సైజు వారికి అయితే 1 ఇంచు సరిపోతుంది. ఇక్కడ నుండి సింపుల్ అండి, ఇక్కడ ఇగో 2 ఇంచుల, ఇక్కడ నుంచి మీకు 2 ఇంచులకు తీసుకోండి, 2 ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ 2 ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇది ఉంది కదా, ఇక్కడ నుండి చిన్నగా ఇలా రౌండ్గా వచ్చేలాగా చేసుకోండి. అయిపోయింది కదా చూడండి. ఇలా ఈ లైన్కి ఇక్కడ 2 ఇంచుల లైన్కి, ఇక్కడ నుంచి ఇక్కడ 2 ఇంచుల లైన్కి, ఇక్కడ 1 ఇంచు లైన్కి ఆనుకుంటూ ఇలా చేసుకోండి, మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇది ఇప్పుడు ఇక్కడ నెక్ దగ్గరికి వద్దాము. నెక్ దగ్గర ఎంత ఉంది వీళ్ళకు, ఇక్కడ భుజం పైన 2.5 ఉంది. 2.5కి 2.5 ఇటు కుట్టుతోని ఇటు హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని 2.5 ఉంది కదండి భుజం, ఇది ఆ భుజముది ఇక్కడ హాఫ్ ఇంచు ఒక లైన్ గీసుకొని కుట్టు కోసం ఇటు వదిలిపెట్టుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచెస్ కదా, 2.5కు ఇంకో కొంచెం ఒక పావు ఇంచు ఇటు పెంచు, ఇటు ఇటు జరుపుకోవాలి, నెక్ సైడ్ పెంచుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు నెక్ ఎంత వస్తుందంటే 2.25 ఇంచు నెక్ ఉందండి. ఇదే 2.25 ఇంచు చూడండి, రెండో గీత దగ్గర ఇట్లా మార్క్ చేసిన చూడండి, అక్కడ వరకు ఉంది. సేమ్ ఇక్కడ కూడా, ఇక్కడ నెక్కు 8 ఇంచెస్ మార్క్ చేసినాం కదా, అక్కడ కూడా ఈ 2.25 ఇంచు దగ్గర ఒక మార్క్ ఇంతవరకు వేసుకోవాలి. ఈ నుంచి ఇంత, ఈ నుంచి ఇంత. ఓకే, ఇప్పుడు ఈ లైన్కి ఈ లైన్కి ఒక లైన్ గీసుకోవాలి. అంటే ఈ డాట్కి ఈ డాట్ మార్కింగ్కి, ఆ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఒక లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకొని ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఇక్కడ కొంచెం మందికి ఏమో డీప్ అవసరం లేదు, తక్కువ కావాలి అనుకుంటారు. తక్కువ కావాలనుకుంటే తక్కువలో తక్కువ ఎంత తీసుకోవాలంటే ఒక ఇంచు వరకు తీసుకొని ఇట్లా చిన్నగా రౌండ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం మంది ఎక్కువ బ్రాడ్ నెక్ కావాలనుకుంటారు, అనుకుంటే రౌండ్గా ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ ఒక చిన్నగా పావించు అట్లా తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ కొత్త వారికి అంతేం అవసరం లేదులేండి, కుట్టిన కొద్దీ మీకే అర్థమవుతుంది, అలవాటు అయిపోతుంది. ఇప్పుడు మాత్రము ఇక్కడ రౌండ్ చేసుకోవాలి. నెక్ బ్యాక్ నెక్ ఒక్క పావించు లైన్ గీసుకోవాలి. ఇట్లా పావించు లైన్ గీసుకొని అక్కడ నుండి ఇట్లా కొంచెం రౌండ్గా తిరుగుతలేదు, ఇలా ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తము బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. మెజర్మెంట్స్ సేమ్ ఇట్లనే మీరు మెజర్మెంట్ తీసుకోండి బ్లౌజ్కి. ఇప్పుడు నేను కట్ చేస్తా చూడండి. ఈ కింది లైన్ కాదండి, పైన లైన్ కట్ చేసుకోవాలి. పైన లైన్ నుండి ఇది షోల్డర్ దగ్గర ఓకే, ఇది అయిపోయింది. ఇక్కడ ఒక ఘాటు ఇలా పెట్టుకోవాలండి, ఎందుకంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు వెనుక భాగం ముందు భాగము ఇది కరెక్ట్ సెట్ కావాలి. ఇక్కడ కుట్టు రావాలన్నమాట, ఇలా ఈ లైన్ మీద కుట్టు రావాలి, అంటే అప్పుడు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. నెక్ కట్ చేస్తున్నా చూడండి, 2.25 ఇంచు నెక్. ఓకే, ఇది చూడండి ఇలా వచ్చేసింది. ఇదంతా వంగ మనకు బ్లౌజ్ ఇదన్నమాట, ఇలా వస్తుంది. ఈ నెక్ ఎక్కువ డీప్గా లేదు, కొంచెం మంది ఇది 8 ఇంచులు ఉంది కదా, 9 ఇంచులు, 10 ఇంచులు, 11 ఇంచులు కూడా పెట్టుకుంటారు. మీరు మీ కొలత బ్లౌజ్ ఎంత ఉంది, మీకు ఎంత బ్లౌజ్ కావాలి, ఎంత నీకు కావాలని చూసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ చూపిస్తా, ఎందుకంటే వీడియో ఎక్కువైపోతుంది. అలాగే క్లాసెస్ ఉన్నాయి కదా, ఇంకా మీకు చాలా క్లాసెస్ వస్తాయి. ఆగమాగం చేయడం ఎందుకు, ఇది మీరు ఫస్ట్ ఇది పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే ముందు భాగం కూడా ఈజీగా కట్ చేసుకుంటారు. ఇదైతే మీరు ట్రై చేయండి. ఇది ఒక్క బ్లౌజ్ కొలతతోనే కాదు, ఇంకా కొంచెం పెద్ద సైజు బ్లౌజు ఇంకా కొంచెం చిన్న సైజు బ్లౌజ్తో కూడా ఈ పేపర్లు కట్ చేసుకోండి. పేపర్లు ఎన్ని కట్ చేస్తే అంత మీకు చేయి తిరుగుతుంది, మంచిగా చేయి తిరిగి రౌండ్గా వస్తుంది. ఫస్ట్ టైమే ఇట్లా రౌండ్గా రాదండి, ఏదో అట్టిగా చిన్నపిల్లలు కట్ చేసినట్టు వస్తుంది. అంటే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కట్ అవుతుంది. కట్ అయిందని బాధపడద్దు, భయపడద్దు, కట్ చేస్తూనే ఉండాలి. కట్ చేసిన కొద్దీ మన చేయి తిరుగుద్ది అన్నమాట. చేయి తిరిగినట్టు ముగ్గువేస్తే ఎట్లా తిరుగుతుంది గుండ్రగా, అట్లనే ఇది కూడా తిరుగుద్ది. ఇలా కట్ చేయండి. ఇక ఇంతే అండి. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ కటింగ్ నేర్పిస్తా. ఓకే అండి, ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.